హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం DSC SA school assistant social studies Wanaparthy జిల్లాకు సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ అయితే చూద్దాం. అసలు వనపర్తి జిల్లాలో టోటల్ పోస్ట్ వచ్చేసి 15 పోస్టులు ఉన్నాయి సోషల్లో. ఓకే, ఈ 15 పోస్టులో 5 పోస్టులు మాత్రమే మనకు ఓపెన్లో ఉండడం జరిగింది. దీన్ని బట్టి కట్ ఆఫ్ అయితే అంచనా వేయడం జరిగింది. మనం ఓపెన్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే వనపర్తి జిల్లా 76 నుంచి 77 మధ్యలో కట్ ఆఫ్ ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పోస్టులు 5 మాత్రమే ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పాయింట్స్ మీదనే ఉంటారు. ఉదాహరణకు నేను చెప్తాను, ఉదాహరణకు హైయెస్ట్ ఒక 79 అనుకోండి. ఓకే, ఇంకొకరికి 78 అనుకోండి. ఈ విధంగా పాయింట్స్ మీద ఉంటారు. 78.1, 78.2 ఈ విధంగా ఉంటారు. కాబట్టి పోస్టులు ఐదే ఉన్నాయి కాబట్టి ఇంకా ఏమైనా తక్కువ అయితే 75, 75, 76, 77 ఈ మధ్య కట్టప్ అయితే ఉంటుంది, ఓపెన్ కట్టప్. నెక్స్ట్ క్యాస్ట్ కనుక చూసుకున్నట్టయితే 72 నుంచి 73 అయితే కట్టప్ అయితే ఉండొచ్చు. ఏ క్యాస్ట్లో చూసుకున్నా 1, 2 పోస్టులు ఉన్నాయి. ఇంకా ఏమైనా తక్కువ అంటే 70 వరకు అయితే 70, 70+ ఉంటే క్యాస్ట్లోనైతే ఖచ్చితంగా హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, 70+ ఉన్న వాళ్ళు. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 68, 67 మార్క్స్ అయితే ఉంటే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. క్యాస్ట్లోనైతే 68, 67, 69 ఈ మధ్యలో ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. బీసీడీ కనుక చూసుకున్నట్టయితే ఖచ్చితంగా 72 మార్క్స్ ఉంటే ఖచ్చితంగా హోప్స్ అయితే పెట్టుకోవచ్చు క్యాస్ట్లో. క్యాస్ట్లో మా పోస్టులు ఉంటే మాత్రం ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇంత కటప్ అయితే ఉండొచ్చు నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ యొక్క మార్క్స్ కూడా తెలియజేయండి.